తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి సగర విద్యార్థుల ప్రతిభ పురస్కారాల మహోత్సవం హైదరాబాద్లోని రవీంద్ర భారతి ప్రాంగణంలో నిర్వహించనున్నారు. తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం నిర్వహించే రాష్ట్ర స్థాయి సగర విద్యార్థుల ప్రతిభ పురస్కారాల మహోత్సవం అక్టోబర్ 29వ తేదీన హైదరాబాద్లోని రవీంద్ర భారతి ప్రాంగణంలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తెలంగాణ సగర సంఘం ఉపాధ్యక్షులు పెద్దబద్దుల సతీష్ సాగర్ మరియు రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి ఉప్పరి మహేంద్ర సాగర్లు నేడు వారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా ప్రకటనలో మాట్లాడుతూ, తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ రాష్ట్ర స్థాయి ప్రతిభ పురస్కారాల మహోత్సవానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల విద్యార్థులకు ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమం నిర్వహణలో భాగంగా సమాచారం ప్రచారంతో పాటు పురస్కారాల పంపిణీ వరకు సగర యువత ముందుండి దిగ్విజయం చేయాలి. సగర విద్యార్థులను విద్యారంగంలో ప్రోత్సహించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం తెలంగాణ సగర సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహణ జరుగుతుంది. 10వ తరగతి మొదలుకొని inter, diploma, degree, BTech, MTech, BCom, BSc, MBBS, MD, PG, PhD ఇలా అనేక స్థాయిలో ఉత్తీర్ణులైన మెరుగైన ప్రతిభ కనుబరిచిన విద్యార్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవాలి. విద్యార్థులకు ఆయా కోర్సుల్లో వచ్చిన మార్కులు లేదా గ్రేడ్లను బట్టి ఎంపిక చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే సాంస్కృతిక, సాహిత్య, క్రీడ తదితర అంశాలలో రాష్ట్ర, జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో పాల్గొని ప్రతిభ కనబరిచిన వారు కూడా ఈ పురస్కారాలకు అర్హులు అని వారు తెలిపారు.
సగర జై భగీరథ. ఈ నెల 29వ తారీఖు హైదరాబాద్ నడిబొడ్డున రవీంద్ర భారతిలో నిర్వహించబో విద్యార్థుల ప్రతిభ పురస్కారాలు రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సాగర్ ఆధ్వర్యంలో మరి ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించబోతున్నాం. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా విద్యార్థులకు ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అందరము ఒక నిర్ణయానికి వచ్చి మరి రవీంద్ర భారతిలో 29వ తారీఖు ఉదయం 10 గంటలకు ఈ విద్యార్థుల ప్రతిభ పురస్కారాలు స్టార్ట్ అవుతాయి. మరి ఈ కార్యక్రమానికి తెలంగాణలో ఉన్న ప్రతి సగర విద్యార్థి విద్యార్థినులు ప్రతి ఒక్కరూ మరి 10th, inter, degree, post graduates, మరి అదేవిధంగా కల్చరల్ అండ్ స్పోర్ట్స్లో కూడా నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా మరి దీనికి అప్లై చేసుకోవాల్సిందిగా మరి మేము కోరుతున్నాము. మరి ఇదే విధంగా మన కులము ప్రతి సంవత్సరము విద్యార్థులకు కోసము ఏదో ఒక చేయాలని చెప్పేసి మరి వాళ్ళు మెడల్స్ అండ్ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి విద్యార్థులు మరి ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ, మరి నాతో పాటు ఈరోజు యువజన సంఘం జనరల్ సెక్రటరీ మహేంద్ర గారు, యువజన మరి నాయకుడు సతీష్ గారు, మరి నేను ఈ ప్రెస్ మీట్లో పాల్గొని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాము. అందరూ తరలి వచ్చి ఫ్యామిలీతో వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన కోరుకుంటూ మరి మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు శేఖర్ సార్ గారికి thank you. Bharat మాతాకి జై.
కంటిన్యూ. నేను మీ.
నేను మీ పెద్దబుద్ధుల సతీష్ సాగర్, తెలంగాణ స్టేట్ సగర ఉప్పర వైస్ ప్రెసిడెంట్ మరి ఎక్స్ యూత్ ప్రెసిడెంట్.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.